రాధే రాధే. వెళ్తున్నారు వెళ్తున్నారు టెంపుల్కి. టెంపుల్కి వెళ్ళే సీన్స్ చేసాం కదా, ఇంకో షార్ట్ తీసుకొని వచ్చాను. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నడిచి నడిచి బాగా అలసిపోయారు ఫ్రెండ్స్. కానీ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. టెంపుల్లో ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ మామూలుగా లేదు. అమ్మవారిని చూడగానే నేను నిజంగా అమ్మవారిని దర్శించుకున్నాను, అమ్మని డైరెక్ట్గా చూశాను అన్నంత ఫీల్ కలిగింది టెంపుల్లో. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ పైన కొడితే బెల్ అదిరిపోవాలి ఫ్రెండ్స్. రాధే రాధే.